మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి పన్నెండు వచనాలు మనం కలిపి చదువుకుందాము. పేజీ సంఖ్య మూడు నుంచి నాలుగు క్రొత్త నిబంధనలో. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానివి కావు. ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అనిరి. అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిచి ఆ నక్షత్రము కనపడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మొదటి పన్నెండు వచనాలు మనం చదువుకునే ఈ లేఖనంలో యేసు ప్రభువారు జన్మించినప్పుడు ఆయన శిశువుగా ఉండినప్పుడు, చిన్న బిడ్డగా ఉన్నప్పుడు తూర్పు దేశం నుంచి జ్ఞానులు వచ్చి ఆయన్ని ఆరాధించిన సంగతిని మనం చదువుకున్నాం. తూర్పు దేశం అంటే ఇజ్రాయెల్ వారుండే యేసు ప్రభు వారు పుట్టిన బెత్లెహేం అనే ఆ ప్రాంతానికి తూర్పు వైపునున్న దేశాల్లో ఉన్న జ్ఞానులు. ఈ సంఘటనలు జరిగినప్పుడు యూదా దేశంలో పరిపాలిస్తున్న రాజు పేరు అక్కడ రాశారు, హేరోదు అని మొదటి వచనం. ఇజ్రాయెల్ ప్రజలు నివసిస్తున్న ఆ యొక్క ఆ ప్రాంతాన్ని, ముఖ్యంగా యూదా గోత్రపు ప్రజలు నివసించిన ప్రాంతాన్ని యూదా దేశం అంటారు. జ్యూస్ అంటుంటారు అంటే ఇంగ్లీష్లో, అంటే యూదులు, యూదా మతం అంటారు. అంటే మోషే ఆజ్ఞలు, దేవుడిచ్చిన న్యాయ విధులు, ఆ సున్నతి అవన్నీ పాటించే పాత నిబంధనలో ఉన్న ఆ యొక్క విధులను పాటించే వారిని ఇప్పుడు యూదా మతం అంటారు. అంటే యూదయ ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతానికి యేసుప్రభు వారు పుట్టినప్పుడు హేరోదు రాజుగా ఉన్నాడు. హేరోదు యూదుడు కాదు. హేరోదు ఎవరంటే రోమా సామ్రాజ్యము తనల్ని యూదా ప్రాంతానికి రాజుగా ఉంచింది. ఆయన ఎవరంటే హేరోదు ఏదోమీయుడు. అంటే ఇస్సాకుకి ఇద్దరు పిల్లలు కదా, ఏశావు, యాకోబు. ఏశావుకి ఇంకో పేరు ఏంటంటే ఏదోము అని అంటారు, అంటే ఎర్రగా ఉన్నాడు. వాళ్ళ నుంచి వచ్చిన ఆయన ఎవరంటే హేరోదు రాజు. కానీ దేవుడు వాగ్దానం ప్రకారం ఎంచుకున్న ఇస్సాకు కుమారుడు ఎవరంటే యాకోబు. సో హేరోదు వచ్చి యూదుడు కాదు, ఆ ప్రాంతానికి రాజుగా ఉన్నాడు యేసుప్రభువారు శిశువుగా ఉన్నాడు. యేసుప్రభువారు ఎక్కడ పుట్టారని కూడా ఉంది మొదటి వచనంలో. బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, అంటే యేసుప్రభువారు అప్పుడు పుట్టేశారు. బెత్లెహేము ఎక్కడుందంటే యూదా ప్రాంతంలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకిప్పుడు బాపట్ల జిల్లా Chirala ఎక్కడుందంటే బాపట్ల జిల్లాలో ఉంది. ఫలానా ఊరు ఎక్కడుందంటే ప్రకాశం జిల్లాలో ఉంది. ఇదో ప్రాంతం. లేకపోతే మనము రాయలసీమ అదొక ప్రాంతం. అలానే బెత్లెహేం ఎక్కడుంది అంటే యూదయ ప్రాంతంలో ఉంది. సో యేసు ప్రభు వారు పుట్టినది బెత్లెహేములో, పెరిగింది నజరేత్ అనే గ్రామం, అది గలిలయలో ఉంది. దాన్ని ఇంకో ప్రాంతం అన్నారు, ఏంటంటే గలిలయ ప్రాంతం అది పుట్టింది. ఈ సంఘటనలు మనం చదువుకున్న సమయంలో యేసు ప్రభు వారు శిశువుగా ఉంది.
బెత్లెహేము. సో ఆ ప్రాంతానికి రాజు ఎవరంటే హేరోదు. తూర్పు దేశపు జ్ఞానులు, ఇది ఏ దేశం అని రాయబడలేదు, కానీ బెత్లెహేము, యెరూషలేము ఆ ప్రాంతాన్ని తూర్పుగా ఉన్న దేశాల నుంచి వచ్చారు. వాళ్ళు అప్పుడున్న ఒంటెల మీద ఎక్కి రావచ్చు, ఆ శిశువుని చూడాలి, ఎందుకంటే మేము ఒక నక్షత్రాన్ని చూశాము. రెండవ వచనంలో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని ఎత్తుక్కుంటూ వాళ్ళ దేశంలో వారు చూసిన ఒక నక్షత్రాన్ని బట్టి, అంటే వాళ్ళు జ్యోతిష్కము మేబీ ఇలాంటి తెలిసి ఉండొచ్చు, ఆ పరిస్థితిని ఆ నక్షత్రాన్ని చూసినప్పుడు యూదుల రాజుగా వాళ్ళు యూదుల యొక్క గ్రంథాలను చదివి ఉండొచ్చు. ఎందుకంటే ప్రవక్తలు రాసిన గ్రంథాలు వాళ్ళు కూడా ఎవ అందుబాటులో ఉండుంటాయి. వారు నక్షత్రాన్ని చూ చూసి యూదుల రాజుగా ఒక ఆయన పుట్టాడే అని ఆ శిశువుని చూడాలని వస్తున్నారు. సో వారు యెరూషలేముకు వచ్చారు. మొదటి వచనంలో యెరూషలేముకు వచ్చి, యెరూషలేము అంటే ఇప్పుడు ఇజ్రాయెల్కి క్యాపిటల్, ముఖ్య పట్టణము ఇప్పుడు ఇజ్రాయెల్కి. సొలొమోను దేవాలయాన్ని కట్టించింది యెరూషలేములోనే. యేసు ప్రభు వారు సిలువ వేయబడింది యెరూషలేము దేవాలయంలో బోధ చేస్తా ఆ యొక్క వెలుపలే. బలులు అనే అవన్నీ తెచ్చేది కూడా అప్పట్లో యెరూషలేములో ఉన్న సొలొమోను కట్టిన ఆలయానికి. ఆ తర్వాత బబులోనికి వెళ్ళిన తర్వాత ఆ ఆలయం పడిపోతే మళ్ళా అదే ప్రాంతంలో కట్టారు, దాన్ని సెకండ్ టెంపుల్ అంటారు, అదే ప్లేస్. సో యెరూషలేంలో దేవాలయం ఉంది. యెరూషలేం ముఖ్య పట్టణంగా యూదాకి చేసుకొని హేరోదు రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఇది జరుగుతుంది. వాళ్ళు అక్కడికి వచ్చి మేము నక్షత్రాన్ని చూసి వచ్చాము. హేరోదు రాజు ఈ సంగతి విన్నాడు. విన్నప్పుడు మనం మూడో వచనం చదివితే, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడ్డారంట. యాక్చువల్లీ యూదులు రాజుగా పుట్టబోయే వారి కోసం ఎదురు చూస్తూ ఆనందించేవారు ఉన్నారు, ఎందుకంటే ఆయన విమోచకుడని. యెరూషలేంలో ఉన్న ప్రజల సంగతి ఎలా ఉందంటే, హేరోదు పక్కన ఉన్న వాళ్ళ ప్రజ ప్రజల సంగతి ఎలా ఉందంటే చాలా కలవరపడ్డారు. అంటే యూదుల రాజుగా వస్తున్న ప్రభు యొక్క సందర్భం వాళ్ళకి ఎలా ఉందంటే ఆనందంగా లేదు, కలవరంగా ఉంది వాళ్ళకి, కలవరపడ్డారు. తూర్పు దేశపు జ్ఞానులకి ఆనందంగా ఉంది. తూర్పు దేశపు జ్ఞానికి ఎంత ఎంత ఆనందంగా ఉందంటే చాలా దూరం నుంచి కూడా ఖాళీగా కూడా రాలేదు, గిఫ్ట్లు ఇవ్వాలని చాలా జాగ్రత్తగా ఆ గిఫ్ట్లని తెచ్చుకుంటూ బంగారం, బోనం, సాంబ్రాణి ఆ శిశువుకి ఇవ్వాలని వాళ్ళు ఎంతో జాగ్రత్తగా దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నారు. చాలా రాత్రులు గడిచి ఉంటాయి, ప్లస్ ఎక్కడ కనుక్కోవాలనే ఒక ఇంట్రెస్ట్ చాలా ఉన్నాయి. వీళ్ళు దేవుని ఆనందించి సేవించే దాంట్లో అయితే అక్కడున్న వారికి, ఆ సొంత వాళ్ళకు వచ్చే దానికి కలవరంగా ఉంది. మేబీ హేరోదుకి రాజు అనగానే నా రాజ్యం ఎక్కడ పోద్ది అనుకున్నాడేమో. యూదుల రాజు అంటున్నాడు, నేను కదా యూదు ఇప్పుడు రాజుని అంటే ఆయనకి పదవి పట్ల పదవి పట్ల తనకున్న స్టేటస్ పట్ల ఇబ్బంది వస్తుంది అనే ఒక కలవరం వచ్చేసింది. తనతో ఉన్న వాళ్ళు చిన్న చిన్న అధికారులు కూడా చాలా కలవరపడ్డారు. అక్కడ రాయబడింది, యెరూషలేములో ఉన్న వారందరూ కూడా కలవరపడ్డారంట. యాక్చువల్లీ దేవుడు కోరుకుంది యెరూషలేమునే, కానీ దేవుడు వచ్చే సమయానికి యెరూషలేము యొక్క పరిస్థితి ఎలా ఉందంటే కలవరంగా ఉంది. యెరూషలేము కాని దూర ప్రాంతం వాళ్ళకి ఎలా ఉందంటే అది చాలా ఆనందంగా ఉంది. ఆ రాజు ఏం చేశాడంటే నాలుగో వచనంలో ప్రధాన యాజకులను ప్రజల్లో ఉండే శాస్త్రులందరూ పిలిచి డౌట్ వచ్చింది, క్రీస్తు ఎక్కడ పుడతాడా? క్రీస్తు అంటే అభిషిక్తుడు అని అర్థం. క్రైస్ట్ అనే మాట గ్రీకు పదం నుంచి వచ్చింది, తెలుగులో అభిషిక్తుడు. ఎక్కడ పుడతాడు అంటే వాళ్ళు ప్రవక్తల గ్రంథాలన్నీ చూసి మీకా గ్రంథంలో ఐదవ అధ్యాయంలో రెండవ వచనంలో మాట తెచ్చి యూదా బెత్లెహేములో పుడతాడు. వాళ్ళు లేఖనాలను బాగా పరిశీలిస్తారు కాబట్టి శాస్త్రులు అంటే చక్కగా బాగా పరిశీలించి లేఖనాన్ని ప్రజలకు బోధించేవారు. వారు రాజుకు ఆ మాట చెప్పారు. మనం ఆలోచిస్తే ఈ శాస్త్రులకు కూడా కలవరం ఉంది. వాళ్ళు లేఖనాన్ని చదువుతున్నారే కానీ క్రీస్తు వచ్చినందుకు సంతోషించినట్లుగా కనపట్ల వీళ్ళు కూడా. మనం దేవుని పట్ల ఎంత సంతోషిస్తున్నాం? మన హార్ట్ యేసు ప్రభువారు సెకండ్ రెండవ రాకట్లో వచ్చినప్పుడు ఎలా ఉంది ఈ స్థితిలో? కలవరంతో ఉందా? కొంతమంది యేసు ప్రభువారి గురించి చెప్పినప్పుడు అన్యజనుల్లో యేసు ప్రభువును అంగీకరించేటప్పుడు కలవరం వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి స్టేటస్ పోద్దేమో అని. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఆయన సేవించేవారు మాలాళ్ళు మాదిగాళ్ళు. యేసు ప్రభు వారి గురించి వారు అధికారుల మధ్య ఒప్పుకునే దాంట్లో కన్ఫ్యూజన్ పడవచ్చు. అమ్మో ఈయన గురించి చెప్తున్నాను చాలా తక్కువగా, ఎందుకు ఇదంతా అనుకోవచ్చు. సో కలవరం హేరోదుకి, యెరూషలేములో ఉన్న వారందరికి కూడా కలవరపడ్డారు. అక్కడ శాస్త్రులు, ప్రధాన యాజకులు అంటే ప్రధాన యాజకులు అంటే ఆలయంలో పనిచేసే ఆ యాజకులు కూడా ఆనందించినట్టు కనిపించట్లే వాళ్ళు. ఎందుకంటే వారు కూడా యెరూషలేములో ఉన్నారు. అయితే దూర ప్రాంతం నుంచి వచ్చిన వారు, మనం చదివాం, వారు ఆ శిశువును చూసి అత్యానంద భరితులే, చాలా ఆనందంగా ఉన్నారు. హేరోదు ఎలాంటి భావంలో ఉన్నాడంటే మనం ఆరు నుంచి ఏడో వచనాలు చదివితే తెలుసుకున్నాడు ఈ విషయం. ఇప్పుడు ఆయనకు వచ్చిన భావం ఏంటంటే, చిన్నప్పుడే చంపేస్తే సరిపోద్ది కదా, ఇదంతా ఎందుకు అనుకున్నాడు. నేనే కింగ్, రాజుగా ఉంటాను, చిన్నప్పుడే కదా చంపేద్దాం అనుకున్నాడు ఆయన. కానీ పైకి మటుకు ఇలా చెప్తున్నాడు, మీరెళ్ళి ఆ శిశువుని చూసి మళ్ళా నాకు వచ్చి చెప్పండి, నేను కూడా వచ్చి పూజిస్తా అంటున్నాడు. అంటే దీనిలో చాలా కపటం ఉంది. కపటం అంటే రక్షణ పొందిన మనం మన హార్ట్ మన మాటలు మ్యాచ్ అవుతున్నాయా? ఏ రోజుకైతే మ్యాచ్ అవ్వట్లేదు. లోపల ఒకటి పెట్టుకున్నాడు. ఏంది ఆయన భావం అంటే, మీరు చెప్తే మీరు ఆ పని అంతా చేసుకుని రండి, నేను శిశువు ఎక్కడున్నా చెప్తే నేను కూడా వెళ్ళి పూజిస్తాను అంటున్నాడు. లోపల భావం శిశువును చంపాలని. సో రక్షణ పొందిన మనకి కపటం అసలు పనికిరాదు, చాలా జాగ్రత్త. అంటే ప్రేమతో మాట్లాడి లోపల ఏమన్నా పగ పెట్టుకోవటం, ఈయన కూడా ప్రేమతో మాట్లాడి లోపల చంపేస్తాం, నేను రాజునైతే ఈయన శిశువు యూదుల రాజు అంటే. మనము నిష్కపటంగా ఉండాలి. లేకపోతే ప్రభువు రెండవ రాకట్లో చాలా కలవరం పడతాం. చాలా ప్రిపరేషన్ ఉండదు హార్ట్. ఆ కలవరాన్ని మనం పై పైన పూత పూసినట్లుగా కపటంతో ఉన్నామంటే యేసు ప్రభు వారు వచ్చేదానికి నీ హృదయ రహస్యాలు బయట పెట్టేస్తాడు. అరే ఏంట్రా ఎట్లా ఉన్నాను, దేనికోసం బతికాను, డబ్బు కోసమా, దేవుణ్ణి నమ్ముకున్నానే కానీ నా నా హార్ట్లో మొత్తం ఏంటంటే వెళ్తున్నా కానీ మళ్ళీ ఇక్కడయే. మాటలైతే పరలోకం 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 అంటున్నాను కానీ వెతుకుతుంది నా మనసంతా కూడా ఇక్కడయే. ఒకవేళ అలా కానీ ఉంటే ఈరోజు పశ్చాత్తాపడు. ఎందుకంటే ఈ లోకంలో ఈ క్షయమైన కపటం, పొరుగువారి పట్ల ఎవరితోన్నా కపటంగా ఉంటున్నావా? లోపల వేరే భావం కలిగి వాడికి హాని చేయాలని పైకి యాక్షన్ చేసినట్టుగా మంచి మాటలా చెప్తున్నావా? అది హాని కలిగిస్తుందని తెలుస్తున్నా కూడా. సో ఇవన్నీ కూడా ప్రభువుకు నచ్చవు. ఆయన నిష్కపటముగా మనం ఆయన సేవించాలని కోరుకుంటున్నాడు యథార్థంగా. తొమ్మిదవ వచనంలో వాళ్ళు తూర్పు దేశంలో వాళ్ళు చూసిన నక్షత్రాన్ని ఫాలో అవుతున్నారు. శిశువు ఉండిన చోటికి ఆ నక్షత్రము వారిని నడిపించిందని ఉంది. ఇక్కడ నక్షత్రము క్యారెక్టర్ కూడా ప్రభు దగ్గర నడిపించింది. ఆ నక్షత్రం ఎంత చక్కగా వారిని సరైన మార్గంలో క్రీస్తు వైపుకు నడిపించింది. మనము రక్షణ పొంది సువార్త ప్రకటించే మనము రైట్ వేలో క్రీస్తుని ఎరుగుని వారిని ఆ నక్షత్రం వలె రైట్ వేలో పరిచయం చేస్తామా? నీ సాక్ష్యం ఎలా ఉంది? యేసు ప్రభు వారి బోధకి దగ్గరగా ఉందా? లేకపోతే ఆయన మాట పలుకుచు నమ్ముకోండి నమ్ముకోండి అని చెప్తూ వచ్చిన వారిని మోసం చేస్తున్నావా? క్రీస్తుకి క్రీస్తును చూపించే ప్రవర్తన నీలో ఉందా? ఆ నక్షత్రం అయితే వాళ్ళు దేశం నుంచి రా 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 నేను చూపెడతా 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 చూపెడతాను శిశువు దగ్గరికి చక్కగా నడిపించింది. మనం లోకానికి వెలుగుగా ఉండాలని ప్రభు చెప్తున్నారు. వాళ్ళకి ఆ నక్షత్రం లేకపోతే క్రీస్తును చూచుట కష్టమైపోయేది. వారు చివరికి చూశారు. పది పదకొండో వచనాల్లో చాలా ఆనందించారు. ఆ నక్షత్రం ఆ శిశువు దగ్గరికి రావటం అత్యానంద భరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన్ని పూజించారు. తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకగా ఆయనకి సమర్పించారు. ఈ లేఖనంలో యేసుప్రభు వారు పరిచయం చేసుకుంటున్నారు, నేను జనులందరికీ కూడా దేవుణ్ణి, ఒక యూదులకే కాదు. ఈ సన్నివేశంలో చూస్తే ఆయన మొట్టమొదటికి పూజించింది ఇప్పుడు ఎవరంటే తూర్పు దేశంలో ఉన్న ప్రజలు. సొంత వారేమన్నా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. యెరూషలేములో ఉన్న వారు చాలా కలవరపడ్డారు. శాస్త్రులు వీళ్ళైతే లేఖనాలు చదువుతున్నారు కానీ ఆయన వచ్చాడన్న సంతోషం కూడా లేదు. మన జీవితంలో బైబిల్ చదువుతున్నాం చదువుతున్నాం దేవుడు మాట వింటుంటే ఆయన మాట్లాడుతుంటే సంతోషం ఏమైనా కలుగుతుందా? వీళ్ళు చాలా చక్కగా లేఖనాన్ని చదువుతున్నారు. మేకా ఐదు రెండులో ఉన్నాడే, యూదా బెత్లెహేమా, సంతోషం లేదు. ఎవరికి సంతోషం ఉంది చివరికంటే వీళ్ళెవరికి కాకుండా బయట నుంచి చాలా దూరంలో నుంచి వచ్చి చాలా శ్రమ పడ్డారు, అత్యానంద భరితులయ్యారు. వారు ఆ నక్షత్రము వారిని క్రీస్తుకు పరిచయం చేస్తుందని ఎంత విశ్వాసాన్ని కొనసాగించుంటారు వాళ్ళు. మధ్యలో ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా ఉండవచ్చు. వారు జ్ఞానులు, వాళ్ళకి వారి దేశంలో చాలా చక్కగా కన్వీనియన్స్గా ఉండొచ్చు జీవితం. ప్రయాణంలో ఇన్కన్వీనియన్స్, నిద్రలేమి, యాంగ్జైటీ ఇవన్నీ కూడా తట్టుకొని చివరికి ప్రభువుని చూసి చాలా ఆనందించారంట. ఆ దేశంలో ఆ నక్షత్రాన్ని చూసి వచ్చిన జ్ఞానులు కొంతమంది అయి ఉంటారు, అందరూ వచ్చి ఉంటారు. వీళ్ళు సపరేట్గా చాలా చాలా జాగ్రత్తగా తెలుసుకొని వచ్చారు. దేవునికి కానుక ఇచ్చే దాంట్లో ఎలా ఉంది మన రెస్పాన్స్? వాళ్ళు దూరం దూర ప్రాంతం నుంచి కూడా చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా పెట్టెలు పెట్టుకొని జాగ్రత్త చేసి శిశువుకి, చిన్న బిడ్డకు కూడా కానుకని ఇవ్వాలి అని చాలా జాగ్రత్తగా తెచ్చారు. మనకు దేవునికి ఇవ్వాలి అనే దాంట్లో మన ఆనందం ఎట్లా ఉంది? వాళ్ళు అనుకోవచ్చు, ఇంత దూరం వచ్చేసాను కదా, ఏంది అలుపు, మర్చిపోయి ఉండొచ్చు, ఏంది ఇవ్వటం మర్చిపోవాలి. నెమ్మది అంటే దేవుని యందు ఉన్న సంతోషము దేవునికి వారిని వారికి వారు దేవునికి ఇచ్చేట్టు కూడా చేసింది. అంత సంతోషం వాళ్ళు. హేరోదు రాజు అయితే కలవరపడ్డాడు. ఇక్కడ చాలామంది కూడా కలవరపడుతున్న వాళ్ళు ఉన్నారు. ప్రభు వచ్చినప్పుడు ఇప్పుడు రక్షణ సువార్త అంటే చాలామంది కలవరంగా ఉంది, ఇంకా వాళ్ళకి ఆనందం కాదు. క్రీస్తుని గురించి విన్నప్పుడు కొంతమందికి చాలా కలవరం, ఏంటా మతం. అయితే కొంతమందికి చాలా ఆనందం, రక్షకుడు నన్ను రక్షిస్తానికి వచ్చాడు, నా పాపాలకి ఆయనలోనే క్షమాపణ. రక్షణ పొందిన మనము ఈ లేఖనంలో నక్షత్రం ఏం చెప్పింది మనకి పాఠం? రక్షణ పొంది క్రీస్తు యొక్క విధానాన్ని సరిగా అర్థం చేసుకుంటున్నావా? దేవుణ్ణి ఎరుగని వారిని రైట్గా సరైన విధానంలో క్రీస్తుకు పరిచయం చేస్తున్నావా? ఆ నక్షత్రం చాలా వెలుగుతూ, చాలా రాత్రి అంతా కూడా చక్కగా వెలుగుతూ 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 ఉండి చివరికి అక్కడికి వచ్చి పరిచయం చేస్తుంది. మన లైఫ్ ఎలా ఉంది వాక్యాన్ని బట్టి నడుచుకునే దాంట్లో? హేరోదు రాజు అయితే కపటము, అది చాలా డేంజర్. శాస్త్రులైతే లేఖనాన్ని చక్కగా చక్కగా బట్టి పెట్టేస్తున్నారు, వారికి కూడా సంతోషం లేదు. కొంతమంది ఉన్నారు అన్ని జనులు. యేసుప్రభువారు వచ్చినప్పుడు కూడా చాలామంది అన్ని జనులు క్రీస్తు చేత చాలా పొగడబడ్డారు. శతాధిపతి విశ్వాసం చూడండి, మీరు అసలు నమ్మట్లేదండి. కనానీ స్త్రీ చూడండి, ఆమె విశ్వాసం ఎలాంటి విశ్వాసం, సొంత. ఒకసారి మనం ఈ లేఖనంలో ఉన్న క్యారెక్టర్స్ మనం చూద్దాం. మనం లేఖనం ధ్యానం చేయాలి, లేఖనాన్ని బట్టి ప్రభువుని బట్టి సంతోషించాలి. మనం హేరోదు రాజులాగా కాకుండా కపటం లేకుండా ప్రభువుని సేవించాలి. ఇక నక్షత్రాన్ని మనం బట్టి మనం చూస్తే మనం దేవుణ్ణి ఎరుగని వారిని క్రీస్తు వైపు చూపించాలి. మనం దానిని బట్టి మనం చూస్తే మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇచ్చే దాంట్లో కానుక. ఇంకోసాట మనం క్రీస్తుని ఎతికే ప్రయత్నంలో వాళ్ళు తడబడ్డారు. మధ్యలో వారు రాజు దగ్గరికి పోయి అడిగారు, కానీ దేవుడు వారిని సరిచేశాడు. ఎందుకంటే మళ్ళీ వల్ల వాళ్ళు వెళ్ళి మళ్ళీ బ్యాక్ రాజుకు కానీ చెప్పినట్లయితే డౌట్, వాళ్ళ ప్రాణాలు దక్కేయలేవు. మనం దేవుని వెతికే దాంట్లో మధ్యలో కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మేబీ వాళ్ళు ఆ నక్షత్రాన్ని ఎతుకుతూ వచ్చి ఎతుకుతూ వచ్చి మళ్ళీ అక్కడ దాకా వచ్చిన తర్వాత ఇంక వీళ్ళు చెప్పేస్తారులే అనుకుని ఉండొచ్చు. మనం చాలా జాగ్రత్త పడాలి. రక్షణలో వెళ్తూ ఉండి వెళ్తా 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 ఉంటా ఉన్నప్పుడు అబద్ధ బోధలో పడే ప్రమాదం ఉంది.
మధ్యలో కన్ఫ్యూజ్ అయిపోతాం. కపటం సహోదరులు ఇలాంటి మాయలో పడే ప్రమాదంలో జాగ్రత్త. కానీ దేవుడు దయగలిగి ఉన్నాడు కాబట్టి మళ్ళీ వారిని స్వప్నమునందు బోధించిన వెళ్ళకెళ్ళొద్దు, శిశువును చంపాలని చూస్తున్నారు. రైట్ వేలో దూత వారికి చెప్పాడు. కానీ వాళ్ళ యొక్క ఆశని దేవుడు తృప్తిపరిచాడు. వాళ్ళు నన్ను చూడాలనుకుంటున్నారు అనే దాన్ని వాళ్ళ మధ్యలో ప్రమాదంలో పడినా దేవుడు ఏం చేశాడంటే చివరికి రైట్ వేలో తీసుకెళ్ళాడు. రక్షణ లేని మీకు, మీరు నిజంగా దేవుడు ఎవరో తెలుసుకోవాలని అని అంటే ఖచ్చితంగా దేవుడు హెల్ప్ చేస్తాడు. మీ హృదయంలో కపటం లేకుండా రైట్ వేలో మీరు దేవుడిని ఎట్లా తెలుసుకోవాలి నేను అంటే, మీరు ధనం ధనంకొచ్చి ఏదో లోపల ఏదో పెట్టుకొని అట్లా కాదు, మీరు సత్యముతో దేవుణ్ణి నేను వెతకాలి అని రక్షణ లేని మీకు ఆ ఉద్దేశం ఉంటే దేవుడు మిమ్మల్ని సత్య మార్గంలోకి ప్రవేశపెడతాడు డెఫినెట్గా. అది మీకే అర్థమవుద్ది ఏది సత్య మార్గం అని. మీకు ఉట్టిట్టి మాటలు చెప్పి మీ పాపాన్ని గురించి కొంచెం కూడా ఏమీ జ్ఞానం లేని విధానంగా నువ్వు అనుకున్న విశ్వాసం నిన్ను పెంచుతూ ఉంటే అది సత్యం కాదు, అసలు అసలు సత్యమే కాదు. నీ డబ్బులు అనవసరంగా వేస్ట్ చేసుకుంటున్నావు. దానివల్ల నీకు ఇంకా పాప స్వభావం పెరుగుతుందే కానీ వేస్ట్. కానీ ఇప్పుడైనా నువ్వు ఏంటి సరైన భక్తి మార్గం అది నువ్వు నీ మనసులో అనుకుంటా ఉంటే, నిజమైన దేవుణ్ణి నేను పూజించాలి, నాకు కన్ఫ్యూజన్ ఉంది, నేను ఈ త్రోవలో వస్తున్నాను, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెబుతున్నారు, ఏంటి నా పరిస్థితి అని నీకు అనిపిస్తుంది. నిజమైన దేవుణ్ణి నేను తెలుసుకోవాలి, ఆయన్నే సేవించాలి అని నువ్వు అనుకుంటుంటే రక్షణ లేని నీకు దేవుని సువార్త, దేవుని సువార్త నీకు అసత్య మార్గాన్ని చెప్తుంది. చాలా జాగ్రత్తగా ఉండు. దేవుడు లోకానికి పంపించిన రక్షకుడు ఒక్కడే, ఒక్కడే. దేవుని యొక్క స్వరూపంలో పుట్టిన మానవుడు పతనమైనప్పుడు పాపంలో మళ్ళా సమకూర్చే రక్షకుడు ఒక్కడే. పాపంలో పతనమైన నీకు ఆ యొక్క కన్ఫ్యూజన్ ఏర్పడవచ్చు. ఏంటి వీరు ఇదంటున్నారు, వాళ్ళు అదంటున్నారు, ఇంకో వంద సంవత్సరాలు అయిన తర్వాత ఇంకో కొత్తది అంటున్నారు, ఏంటిది? నీకే తెలుస్తుంది. నీవు దేవుని దగ్గరకు మళ్ళా చేరాలంటే నీకు రక్షకుడు అవసరం. ఆయనే క్రీస్తు. యేసు ప్రభువారు ఇచ్చిన సువార్త, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను చెప్పండి, చెప్పండి. ఆ సువార్తను నువ్వు నమ్మావంటే క్రీస్తులోనే నీకు జీవం, క్రీస్తులోనే నీకు పాప క్షమాపణ, క్రీస్తులోనే నీకు నిజమైన నెమ్మది, నిజమైన సంతోషం, క్రీస్తులోనే నీకు ఆ పరలోక రాజ్య ప్రవేశము. ఎలా? ఆ మార్గం ఏంటి? ఎట్లా వస్తావు?
అంటే నీ పాపాల నిమిత్తం నువ్వు పశ్చాత్తాపడు. ఫస్ట్ నువ్వు చేసిన పాపాలని ప్రభు ముందు ఒప్పుకో, పాపినని గ్రహించు ఫస్ట్. నీ పాపము దేవుణ్ణి శిక్షించింది. నువ్వు చేసే పాపము నిన్ను సృష్టించిన దేవుణ్ణి బాధ పెడుతుంది. ఎవరు ఆ దేవుడు అంటే క్రీస్తు. ఆయన సిలువలో నీ పాపానికి దెబ్బలు తిన్నాడు. ముండ్ల కిరీటము, కాళ్ళ చేతులకు మేకులు, శరీరం అంతా రక్తం, పరిశుద్ధమైన రక్తాన్ని దేవునికి ఆయన క్రయధనంగా ఇచ్చాడు. ఆయన కోరుకుంటుంది ఏంటంటే నీ హృదయము, ఓ మానవుడా, నా స్వరూపంలో నిన్ను చేసుకున్నాను, నువ్వు పాపంలో దూరం అయిపోయావు, నాకు రా రా అని ఆయన చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. నీకు నిజంగా దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలి అని ఉంటే ఆయన ఖచ్చితంగా ఆయన నీ వైపుకి ఖచ్చితంగా ఈ క్షణంలోనే బయలుపరుచుకుంటాడు ఆయన. ఇంకొకడున్నాడు ఈ లోకంలో అపవాది. వాడు భక్తి అంటే ఏంటో కూడా కన్ఫ్యూజన్ చేస్తాడు. దా ధనమే దా భక్తి దా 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 ధనమే దా, సొంత ప్రయత్నం చేయిదా, దా ఇది చెయ్యి ఎట్టవుద్ది, ఇది చెయ్యి ప్రయత్నించు అంటాడు. చివరికి నీ బలం చాలదు, నాశనం అయిపోతుంది. చివరికి నేను రాంగ్ రూట్లో తీసుకెళ్ళి రాంగ్ రూట్లో తీసుకెళ్ళి డబ్బులు వస్తాయి అని చెప్పిన నిన్ను అప్పులో ముంచేస్తాడు. ఇక చాలే, నువ్వేం చేయుగా, ఆత్మహత్య చేసుకో. క్రీస్తు చెప్తున్నాడు, నువ్వు పాపం వల్ల చాలా బలహీనుడివి నా బిడ్డ, నేను నిన్ను నా స్వరూపంలో చేసుకున్నా, మళ్ళా నేను పిలుస్తున్నాను, నన్ను ఎరుగు. నువ్వు అజ్ఞానుల్లాగా నిజంగా నేను ప్రభుని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు ఏదో ఒక నక్షత్రం ద్వారా, ఏదో ఒక మనిషి ద్వారా నిన్ను ఆయన దగ్గరికి చేర్చుకుంటారు. నిన్ను ఆయన ఆరాధించే మనిషిగా చేర్చుకుంటాడు. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్.